హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఉసిరికాయ పచ్చడి తయారు చేసుకుందాము. ఇప్పుడు కార్తీక మాసం కదండి. ఇప్పుడు ఈ మాసంలో ఉసిరికాయలు అనేవి చాలా వస్తాయి మార్కెట్లోకి. ఇట్లా ఫ్రెష్గా ఉండే ఉసిరికాయలను తీసుకొచ్చుకోండి. వీటిని ఒక 2 సార్లు వాటర్లో మంచిగా కడుక్కోండి. కడిగిన తర్వాత వీటిని వాటర్ లేకుండా ఒక జాలి గిన్నెలో వేసుకొని కొంచెం వాటర్ని ఆరనిచ్చుకోండి. ఆరిన తర్వాత ఇలా ఆరినా కూడా ఇంక కొంచెం పచ్చిదనం అనేది ఉంటుందండి వాటర్ అనేది. అలాంటప్పుడు ఒక క్లాత్ తీసుకొని దానికి ఉన్న వాటర్ లేకుండా మొత్తం తూడ్చుకోవాలి. ఇలా ఉసిరికాయలను తుడుచుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. అది కొంచెం హీట్ కాగానే ఈ ఉసిరికాయల్ని ఒక్కొక్కటిగా అందులో వేసుకోండి. మీ ఆయిల్కి సరిపడా ఎన్ని పడతాయో అన్ని వేసుకోండి. గ్యాస్ని మాత్రం లో ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. ఇలా వచ్చిందంటే ఇలా నేను చూపించిన విధంగా ఇలా ఈ రకంగా వస్తే సరిపోతాయి. ఇప్పుడు వీటిని ఆయిల్లో నుండి తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇవి కొంచెం చల్లారేలోపు మసాలాలు ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు ఒక వెడల్పాటి బౌల్ తీసుకోండి. ఇప్పుడు ఇందులో నేను తీసుకున్న ఉసిరికాయలు వచ్చేసి 500 గ్రాములు అండి, అరకిలో. దీనికి కారం వచ్చేసి 125 గ్రాములు వేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకా కొంచెం వేసుకోండి. మనం ఏ మెజర్మెంట్స్ అనేది ఏ కప్పుతోనైతే తీసుకుంటున్నామో అదే కప్పుతోనే సగం కప్పు సాల్ట్ వేసుకోండి. ఒక స్పూను జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకోండి. ఒక 10-12 వెల్లుల్లిని పొట్టు తీసుకొని వేసుకోండి. దీన్ని ఒకసారి మొత్తం కలుపుకోండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి పోపు వేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక అర స్పూను ఆవాలు వేసుకోండి. ఒక స్పూను జీలకర్ర వేసుకోండి. ఒక 2 ఎండుమిర్చిని చిన్న చుంచి వేసుకోండి. ఈ ఆయిల్లోనే వెల్లుల్లిని కొంచెం బరకగా దంచుకోండి. ఒక 10-12 ఇలా దంచుకొని కొంచెం ఆయిల్ ఆ హీట్ కొంచెం తగ్గగానే వేసుకోండి. ఇలా మనం పోపు వేసుకున్న ఆయిల్ అనేది కొంచెం ఆ హీట్ తగ్గగానే ఆ ఆయిల్ని ఈ కారంలోకి వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. ఆయిల్లో కలిసేటట్టు కలుపుకోండి. మనం కలుపుకునేటప్పుడు ఏమైనా కొంచెం ఆయిల్ తక్కువ అయ్యేది ఉంటే అది కొంచెం ఆయిల్ అనేది కొంచెం హీట్ చేసుకొని వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న ఉసిరికాయలను ఇందులో వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. ఇంతే, ఇలా చేసుకున్నారంటే ఉసిరికాయ పచ్చడి రెడీ అయినట్టేనండి. ఇంకెలాంటి మసాలాలు వాడాల్సిన అవసరం లేదు. ఇంతే, ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ వీడియో మొత్తం చూసాక నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.